నిహారిక కొణిదెల నిర్మించిన కమిటీ కుర్రోళ్ళు చిత్రంలో మచిలీపట్నానికి చెందిన మణికంఠ ఒక ముఖ్య పాత్రలో నటించడం జరిగింది. అదేవిధంగా మచిలీపట్నం ఈరోజు చేరుకుని పెద్దలను కలిసి ఆశీర్వచనాలు తీసుకున్నారు.
నమస్తే అండి, నా పేరు మణికంఠ. నేను మచిలీపట్నం వాసుని. నిహారిక గారు నిర్మించిన కమిటీ కుర్రోళ్ళలో నేను ఒక ముఖ్య పాత్ర చేశాను. ఇది మన బందర్లో శ్రీకృష్ణ అండ్ పీవీఆర్ థియేటర్స్లో రిలీజ్ అయింది. సినిమా కథ వచ్చేసి ఫ్రెండ్షిప్ ఎమోషన్స్, వాళ్ళ ఫ్రెండ్షిప్లో ఉన్న ఎమోషన్స్, ఇంకా మన రాజ్యాంగంలో కొన్ని విషయాలు అండ్ పాలిటిక్స్ గురించి మంచి పాయింట్స్ తీసుకొని చేసాం. ఆ సినిమా మచిలీపట్నంలో మంచిగానే ఆడుతుంది. మీరు కూడా వెళ్ళి మీ కుటుంబాలతో కలిసి సినిమా చూడాలని కోరుకుంటున్నాను. Thank you. And ఇక్కడికి వచ్చిన నన్ను సపోర్ట్ చేసిన వీళ్ళందరికీ thank you so much.
అండి, నాగబాబు గారి కూతురు నిహారిక గారు మరి నిర్మాతగా వ్యవహరించినటువంటి మూవీ కమిటీ కుర్రోళ్ళు. ఈ సినిమాలో మా బాబు మణికంఠ ఒక ముఖ్య పాత్ర పోషించాడండి. ఈ మూవీ మన బందర్లో పీవీఆర్ అలాగే జీ3లో కూడా ఆడుతుంది. ఇది ఈ మూవీ కుటుంబం అంతా కూడా కలిసి చూడదగ్గ మూవీ అండి. ఓ పక్కన ఫ్రెండ్షిప్ గురించి, రాజకీయాల గురించి, అలాగే మన తూర్పుగోదావరి భాషలో మొత్తం మూవీ అంతా కూడా ఉంటుందండి. అమాయకంగా ఉన్న 11 మంది కొత్త కుర్రవాళ్ళని మరి పరిచయం చేశారండి డైరెక్టర్ గారు. ఈ మూవీలో మా అబ్బాయి మరి మున్ముందు ఇంకా మంచి మూవీస్ తీయాలని, ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి బందరు వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ మూవీ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిన్న రిలీజ్ అయిన కమిటీ కుర్రోళ్ళు సినిమా, దాంట్లో ప్రధాన పాత్ర వహించినటువంటి మన మచిలీపట్నం వాసి మణికంఠ గారు మనతో ఉన్నారు. ఆయన సినిమాలో నటించినటువంటి ముఖ్య పాత్రలో మనం సినిమాలో చూసాం ఆయన ప్రతిభ. మరి నిహారి గారు నిర్మాతగా నిర్మించినటువంటి ఎద్దు వంశీ గారు డైరెక్షన్లో సినిమా చాలా విజయవంతమైంది. మరి మచిలీపట్నంలో కూడా 2 థియేటర్లో ప్రదర్శించబడుతుంది. మన మణికంఠ ఇంకా మరీ సినిమాల్లో తీసి ఆయన విజయవంతమైన సినిమాలు తీయాలని, ఆయన భవిష్యత్తు బాగుండాలని మేమందరం కూడా కోరుకుంటూ ఈ మచిలీపట్నం ఇచ్చేసినటువంటి మణికంఠ గారికి అభినందనలు తెలియజేస్తూ మేమందరం కూడా ఈ రోజున ఆయన్ని సన్మానించటం, అభినందించటం జరిగింది. మన అందరం కూడా మరి కమిటీ కుర్రోళ్ళు సినిమాని చూసి ఆ సినిమాకి విజయానికి మన అందరం కూడా తోడ్పడాలని కోరుకుంటున్నాం. సంతోషం.
అందరికీ నమస్కారం. మన బందరు వాస్తవులు మణికంఠ కమిటీ కుర్రోళ్ళు సినిమా సిరి థియేటర్లో ఆడుతుందండి. అన్ని రకాలుగా దాని ఎంటర్టైన్మెంట్ కానీ, రాజకీయ పరంగా కానీ అన్ని రకాలుగా సినిమా బాగుందండి. అందరు కలిసి చూడాలని చెప్పి మణికంఠకి మరిన్ని సినిమాలు చేసి తన కెరియర్ బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం అండి.